జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోనే నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ బ్రతుకు దినములో నూతన బలమే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. వర్షాల వల్ల విజయవాడ ప్రాంతం అంతా ఎంత అల్లకల్లోలంగా ఉందో మీకు తెలిసే ఉండొచ్చు. మరి ప్రార్థన చేయండి వారి కోసం భారం కలిగి ఈ వర్షాల కాలంలో, ఈ వర్షాకాలం అంతటి వరకు కూడా ప్రార్థన చేయండి. ఎక్కడ చూసినా మరి ఆ గోదావరి పొంగడం, సముద్రం మరి పొంగడం చాలా దారుణంగా ఉంది. మస్కట్ ప్రాంతం కూడా మరి మస్కట్ లోన పల్లెటూరు ప్రాంతంలో అనమాట అండి, సిటీలో కాదు. ఆ సముద్రం వారిన ఇక్కడ ఇంత దారుణంగా ఉన్నాయన్నమాట. మీరు యూట్యూబ్లో చూడొచ్చు మీరు మస్కట్ ప్రాంతం వరదలు ఎలా ఉన్నాయో కూడా చూడొచ్చు. ప్రార్థన చేయండి వాటి విషయంలో. ఈ వరదల బారిన ఎంతమంది మరి చిక్కిపోయి ఉన్నారో, ప్రాణాలు కోల్పోయి ఉన్నారో వారి కోసం బా భారం కలిగి ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. నీ కమ్ములు ఇనుపవై ఇత్తడై ఉండును, నీ బ్రతుకు దినములో నీకు విశ్రాంతి కలుగును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ కలగజేస్తున్న మాటలు ఏంటంటే, తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఆయన చెప్తున్న మాట నీ బ్రతుకు దినములో విశ్రాంతి కలుగునంట. చివరి మాట మనం చూసుకుంటే అంతే కదంట అండి. ఫస్ట్ మనం చూసుకుంటే ఇత్తడి తలుపులు, ఇనప తలుపులు, నీ బ్రతుకు దినములంతా కూడా మరి నెమ్మది పొందుకుని ఉంటావని దేవుడు చెప్పడం జరుగుతుందండి. హల్లెలూయా. అంటే ఎలా నెమ్మది పొందుకుంటాం మనం? ఎలా నెమ్మది పొందుకుంటామంటే సమస్త భారము ఆయన మీద వేసినప్పుడు, ఆయన మీద వేసినప్పుడు మనం చాలా బలహీనమైపోతాం. కానీ ప్రార్థించగానే చూడండి ఎంత శక్తి వస్తుందో మనకి. తెలియకుండానే మన బలహీనత మన దగ్గర నుంచి పోతుందండి. హల్లెలూయా. సపోజ్ మీకు ఉదాహరణకి చెప్తున్నాండి, గ్యాస్ బండలు ఎక్కించుకొని ఆటోలు వస్తాయి కదండి, అవి నిదానమైన తోవలో వెళ్తే ఏ శబ్దం ఉండదండి. గ్యాస్ బండలు వెళ్ళే ఆటో కానీ ఆ వ్యాన్ కానీ ఎప్పుడైతే గొతుకుల రోడ్డు వస్తాయో, స్పీడ్ బ్రేకర్ల నుంచి వెళ్తాయో, ఆ సిలిండర్ సిలిండర్ గి ఢీకోగానే సౌండ్లు వస్తాయి మనకి. చూసారా మీరు ఎప్పుడైనా? నేనైతే చూసాను, ఎందుకంటే మా ఇంటికి ఆటోల మీద వస్తాయి కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడైతే అది సాఫీ రోడ్లో వెళ్తాయో సౌండ్లు ఉండవు. ఎప్పుడైతే గతుకులు రోడ్లు ఎదురవుతాయో రెండు ఢీకోగానే సౌండ్ వస్తుంది. అప్పుడు దాని ఇంజిను కొంచెం రేజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. గతుకుల్లోనే కొంచెం స్పీడ్ ఎక్కువ పెంచుతారు, సాఫీ రోడ్లు ఎక్కువ స్పీడ్ పెంచరు. సో వెళ్తుంది నిదానంగానే వాళ్ళకి. ఆ గతుకు వచ్చినప్పుడు ఎక్కువ ఇంజిను పెంచుతారు. అలాగే మన బలహీనతలు, మనకి అడ్డుగోడలు, మనకి సమస్యలు, మనకి కన్నీటి సమస్యలు, లేకపోతే ఎలాంటి సమస్య మనం ఎదురైనప్పటికీ కూడా దేవుడు మనకి అదనపు శక్తిని అనుగ్రహిస్తాడండి. హల్లెలూయా. ఎక్కువ మనకి శక్తినిస్తాడండి. ఎప్పుడైనా చూడండి, మీరు ఈరోజు ట్రై చేసి చూడండి, మీరు ఏ సమస్యలు ఉన్నారు, ఎలాంటి బలహీనత ఉన్నారో, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారో అనేక మార్లు దేవుడు మీ వెడలు చేసిన మేలు ఒకసారి తలుసుకోండి. ఈ దినం మొదలుపెట్టి చూడండి, మీరు ప్రార్థించి నెమ్మది పొందుకుంటారు. ప్రార్థన చేయండి ఒకసారి. బలం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా అవసరాన్ని బట్టి నీకు ఆ బలమును బయటికి తీయడానికి జరుగుతుందండి. హల్లెలూయా. అవసరాన్ని బట్టి నీలోంచి బలం ఉప్పొందించి చేస్తాడు ఆయన. నీకు అవసరాన్ని బట్టి శ్రమలు నీకు ఎదురైనప్పుడు ఆ శ్రమల కొలువులోంచి నిన్ను తట్టుకునే శక్తి ఆయన అనుగ్రహిస్తాడండి. చూడండి, మనం ఇత్తడి చూడండి, ఒక అగ్నిలో వేస్తే అది వెంటనే నలుపు అయిపోద్ది. అదే బంగారం చూడండి, కాలిసి కోల్ది మెరుగు వస్తుందండి. దాన్ని అసలు మనం చాలామంది బంగారం కడిగించిన వాళ్ళ దగ్గరికి వెళ్తే బంగారం కరిగిపోతుంది అనుకుంటాం, కానీ అది మెరుగెత్తి కోల్ది మెరుగు అనిపిస్తుంది. మనం ఇత్తడిగా ఉందామా, బంగారంలా ఉందామా ఆలోచించండి. మెరుగెత్తి కోల్ది మనలో మెరుగు బయటకు రావాలా, లేదా మనం ఇత్తడిగానే అగ్నిలోగానే వెంటనే బొగ్గైపోవాలా ఆలోచించండి. అంతే కదండి, చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్లు మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తాయి. బండి మీద వెళ్ళేటప్పుడు చూడండి, చాలా స్పీడ్గా వెళ్ళిపోతారు చక్కగానే. స్పీడ్ బ్రేకర్ రాగానే అక్కడ స్లో అయ్యి దాన్ని జంప్ చేసి వెళ్తున్నట్టు. ఆ మన జీవితంలో కూడా సాఫీగా సాగుతున్న సమయంలో అనేక రకరకాల స్పీడ్ బ్రేకర్లు వస్తాయి, గొతుకులు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఆ గొతుకుల్లోంచి బయటపడే మార్గమే జీవవాక్యం మనకు అనుగ్రహిస్తుందండి. హల్లెలూయా. ఎందుకంటే చిన్ని చిన్ని సమస్యల్లోంచి కూడా మన బయటకు వచ్చే మార్గం దేవుడు ఇస్తాడు, తట్టుకునే శక్తినిస్తాడు. దాని వెనకాల మన మనకి ఎంత బలమును దాచి ఉంచాడో, ఎంత దేవుడు మనకి జ్ఞానం ఇచ్చాడో అవన్నిటిని కూడా తలపోసుకుని ఆయన స్తుతిస్తూ ఉంటామండి. హల్లెలూయా. ఎప్పుడు ఇవన్నీ జరుగుతాయంటే నువ్వు ఎల్లవెల్లా ఆయన స్తుతించినప్పుడు. నీ ముందు ఇనప కట్టీలు అంటే ఇనప దూరాలు ఎలాంటివి ఉన్నా సరే బద్దలు కొడతాం. సంసోను చూడండి, సంసోనికి ఏమీ లేదు, దేవుడిచ్చిన ఒక బలమే. సన్నంగా ఉంటాడంటే అండి, పొడుగ్గా అంత బలమందు అన్న కాదండి. బలవంతుడు ఎలాగొచ్చాడంటే దేవుడి అభిషేకంతో పెద్ద పెద్ద దూరాలు అంటాయి. ఆ ఒక కోటకు పెట్టిన దూరాలు చేత్తో పట్టుకెళ్ళి అలా విసిరేసాడంటే అండి. హల్లెలూయా. అంత శక్తి ఎలాగొచ్చిందండి సంసోనికి? ఇనప సంచులతో సంసోను కడితే బా ఏంటి సొగోడీలు, మనం ఇలాగ జంతుకులు సొగోడీలు ఎలా నలిపితే ఎలా ఉంటాయి అలా నలిపిస్తాడంటే అండి చేత్తోని. ఎలా జరిగింది ఇదంతా? ఒక గాడిద దొవర, అసలు ఎండిపోయిన దవడకి ఏం బలం ఉంటుందండి? గాడిద దవడనెత్తి వెయ్యి మందిని చంపిస్తాడంట. ఎలాగొచ్చిందండి శక్తి? ఇదంతా దేవుడు అనుగ్రహించింది కదా. సంసోనుకి లేదా శక్తి. ఆ సమయం తను ఎదుర్కొంటున్న పరిస్థితిని బట్టి దేవుడు ఆ శక్తిని కుమ్మరించాడండి అక్కడ. హల్లెలూయా. మనకు కూడా దేవుడు మళ్ళీ చెప్తున్నాండి, మనకి కూడా దేవుడు ఆ శక్తిని ప్రతిదినం అనుగ్రహిస్తాడండి. ప్రతిదినం మనకు బలం ఇస్తాడండి, నూతన బలం. మన వెడల ఆయనకి ప్రతిదినం వాత్సల్యం పుట్టినట్టుగా మన మనకి కూడా ప్రతిదినం నూతన రోజు, నూతన బలము, నూతన శక్తి ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒక రోజు కాదండి, రెండు రోజులు కాదు, ఎల్లవేళలా నీ బ్రతుకు దినములంతా కూడా. హల్లెలూయా. నువ్వు చ నువ్వు సమస్యలవు. సమస్యలేదు ఎప్పుడంటే ఎప్పుడైతే నువ్వు లోకనాథుడి చేతికి వెళ్ళిపోతావో అప్పుడు సమస్యలిపోతావు. సమరయుడు చూడండి, సమరయుడు ఎత్తైన కొండ మీద ఉన్నప్పుడు దొంగలను అతన్ని దాడి చేయలేదు. ఒంటరిగా ఎప్పుడున్నాడో ఆ కొండ దిగి కిందకి ఎప్పుడైతే వచ్చాడో దొంగలను అతన్ని దాడి చేసి వస్త్రములు అట్టుకెళ్ళిపోయాడంట. ఆ దినములో మరి వస్త్రాలే కరువంటే అప్పుల్లో. కాబట్టి అతని దగ్గర ఏమీ లేదు, వస్త్రాలు అట్టుకుని అతను కొట్టి కొనువుప్పుడు వదిలేసి వెళ్ళిపోయారంట. అలాగ మనల్ని అపవాది చేతికి వెళ్ళామంటే మన వస్త్రం ఆత్మీయ వస్త్రమే అండి. ఆత్మీయ వస్త్రాన్ని మనం పోగొట్టుకోకూడదు. కాబట్టి పోగొట్టుకోకుండా ఉండాలంటే ఎల్లవెల్ల దేవుడితో సహాయం సా ఏమంటారు సావసనం చేస్తూ, ఎల్లవెల్ల దేవుడితో స్నేహం చేస్తూ, ఆయనతో ఉంటూ మన నూతన బలం పొందుకుంటూ ఉండాలి. సంసోనికి ఎక్కడ పోయిందండి నూతన బలం? దేవుడిచ్చే బలం ఎక్కడ పోయిందండి? వ్యభిచార స్త్రీ వద్ద దగ్గర పోయింది. ఎందుకు పోయింది? దేవుడు మార్గం మర్చిపోయాడు. అసలు దేవుడు అతను ఎందుకు సృష్టించినా ఆ విషయాన్ని మర్చిపోయాడు. తనకు కలిగిన చింతలు. మనకు కూడా అనేక విషయాలు చింతలు వస్తాయి. మనకి ఇష్టమైన వాళ్ళు చనిపోవచ్చు. అది మన పిల్లలు అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, కుటుంబంలో ఎవరైనప్పటికీ. ఎందుకంటే దేవుడి కంటే ఎక్కువగా మనం ప్రేమిస్తే దేవుడు వారిని ఉంచరు మన దగ్గర. అది కుటుంబ వారే కాదు, ఆస్తే కాదు, సిరి సంపదలే కాదు, అది బిడ్డలే కాదు, ఎవరినైనా సరే అండి, దేవుడి కంటే ఎక్కువగా మనం ప్రేమించకూడదు. ఇది దేవుడు ముందు మనం ఇవ్వాలి. ఎందుకంటే అలా దూరం చేయడానికి కారణాలు కూడా దేవుడి ప్రేమ మనకు కనపరచడానికే.
దేవుడి ప్రేమ మనకు కనపరచడం కోసమే దేవుడు మనకి కొన్ని కొన్ని ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. ఇలాంటివి వచ్చినప్పుడే మనం దేవుడితో ఉన్నామో లేదో తెలిసిపోతుందండి. మనం మన నకిలీ స్వరూపమా ఒరిజినల్ స్వరూపమా అని. సంసోనికి చాలా ఒరిజినల్గానే ఉన్నాడు. ఎప్పుడైతే అపవాదికి అవకాశం ఇచ్చాడో నకిలీ స్వరూపంగా మారిపోయాడండి. దేవుడి మార్గాన్ని విడిచిపెట్టాడు. తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగిల్చాడు. దుఃఖంలో ఉండిపోయే శత్రువుల చేతిలో శత్రువులు వెంటల్లోనే ఉండిపోయాడండి. దానివలన తనకి ఏమొచ్చింది? రెండు కళ్ళు పీకబడడం జరిగిందండి కదండి. రెండు కళ్ళు పోయినాయండి. మనం కళ్ళు పోగొట్టుకునే వారిగా ఉండకూడదు. అనేక వరకు కళ్ళు నేత్రాలు వెలిగించేవారుగా ఉండాలండి. హల్లెలూయా. మనోనేత్రాలు వెలిగించేవారుగా ఉండాలి మనం. అది ఎప్పుడు జరుగుతుంది? చివరి దినంలో చూడండి, సంసోను అయ్యా నన్ను క్షమించు, ఒక్క అవకాశం ఇచ్చి చూడు, శత్రువులు ఒక్కరిని కూడా నేను విడిచిపెట్టనని అడిగాడు. మనం కూడా ఏదైనా తప్పులు చేసినప్పుడు తెలుసో తెలియకో నువ్వు చూసావు, తెలుసో తెలియకో మాట్లాడు, తెలుసో తెలియకో విన్నావు, చెడు తలంపులు నీలో వచ్చినాయి, అపవాది మనలో పుట్టిస్తూ ఉంటాడు. వాటిని నువ్వు గ్రహింపు కలిగి వెంటనే మోకరించి ప్రార్థించాలి. ప్రభా, అపవాది క్రియలు నా వద్ద నుంచి తొలగించు, నీ చేతిలోంచి నన్ను జారి విడిచి వెళ్దు, నీ నీ మందల దొడ్లోంచి నేను తప్పుపోకుండా అనునిత్యం నీ నీ కాపుదల నాకు ఉంచు ప్రభాని ప్రార్థిస్తూ ఉండాలి. మనం పనులు చేస్తున్న చోట మనకి ఖాళీ లేకపోయినా సరే నడుస్తూ కూడా దేవుణ్ణి స్తుతించుకుంటూ ఉండు. నువ్వు ప్రయాణం చేస్తూ దేవుని స్తుతిస్తూ ఉండు. ప్రతి ఎల్ల వల్ల దేవుని స్తుతిస్తూ ఉండడం వల్ల దేవుడు కృప నీకు తోడై ఉంటుంది. అంతేకాదు, నిన్ను అపవాది క్రియలు నీ చుట్టూ తగలకుండా ఆయన కంచి వేసి ఉంచుతాడు. ఎలాగంటే యోగి తన బిడ్డలకి ఎలాగ వేసించాడు, యోగి ఇంటి వారికి యోగికి దేవుడు ఎలా కంచి వేసించాడో నీకు అలాగే వేసించాడు. యథార్థంగా ఉండు. శ్రమలు నిన్ను అంటుముట్టి దాటిపోవాలి తప్ప శ్రమలు చూసి నువ్వు కుంగిపోకూడదు. ఎందుకంటే దేవుడు నీకు శక్తినిచ్చాడు. పాపమే చేశాను, తెలుసో తెలియక తప్పు చేసావు, నువ్వు పాపం చేసి శతలు పడిపోయావు, కానీ అంతే అయిపోయిందని అనుకోకు. సంసోను జీవితం అంతే అయిపోయిందని అనుకోలేదండి. దేవా నన్ను కరుణించు, కనికరించు, నా దయ చూపించు అని అడగగానే దేవుడు మళ్ళీ అభిషేకించాడు, శత్రువు లేకుండా చేశాడండి. హల్లెలూయా. దేవుడు మనల్ని అభిషేకిస్తాడండి. నూతన శక్తి, నూతన బలం మనకు అనుగ్రహిస్తాడండి. కాబట్టి శత్రువుకు అవకాశం ఇవ్వకుండా ప్రభువును గనపరుస్తూ నూతన బలం పొందుకుంటూ సమస్య ఏదైనప్పటికీ కూడా సమస్యను ఎదుర్కొనే దేవుడు మనతో ఉన్నాడు, దాన్ని దీవెనిగా మారుస్తాడని విశ్వసించి అయిపోయింది నా పని, ఇంక నేను నా జీవితం ఇంతే అని నువ్వు అనుకుంటే దేవుడి శక్తిని నువ్వు అనుభవించట్లేదు, దేవుణ్ణి విశ్వసించట్లేదు. చివరి దినంలో చూడండి, అంతకుముందంతా సంసోను అయిపోయింది నా జీవితం, ఇంకేమీ లేదు, ఈ దెలీలా చేతిలోనే అయిపోయింది, నాకు కట్టుకున్న భార్య లేదు, ప్రేమించినావిడి మరొక ఆమె లేదు, ఇంక ఈమె చేతిలోనే అయిపోయింది అనుకున్నాడు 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 కానీ దేవుడు విడిచిపెట్టలేదండి.
దేవుడు శత్రువులకు అప్పచెప్పినా అక్కడ తిరగలిస్తే ఆ తిరగలిట్టాలు అందరిని చంపేయగలడండి, అంత బలవంతుడు. కానీ దేవుడు ఆత్మ లేదు అక్కడ. కానీ దేవుని వేడుకున్నాడు తప్పు అయిపోయిందని. వెంటనే దేవుడు ఇనప శంకులన్నీ కూడా తొట్టలు తొట్టలుగా ఎడగొట్టాడంటే సంసోను. హల్లెలూయా. మీరు చదవండి, రెండో రాజుల గ్రంథంలో ఉంటాయి. ఎంత శత్రువు లేకుండా చివరి దినంలో కూడా చేశాడు. అలాంటి శక్తిని పొందుకొని ఉండాలి మనం. అంతేగాని తప్పు మళ్ళీ సంసోను ఎక్కడన్నా తప్పు చేశాడా? మళ్ళీ దేవుడు అభిషేకం పొందుకుని? లేదండి. బైబిల్లో భక్తులు చాలామంది చిన్న చిన్న తప్పులు చేశారండి, కానీ మళ్ళీ తప్పు చేయలేదు వాళ్ళు, మళ్ళీ తప్పు చేయలేదు. మనం కూడా తెలుసో తెలియక పొరపాట్లు పడుతూ లెగుస్తూ ఉన్నావేమో, మళ్ళీ ఆ తప్పు చేయకుండా స్థిరపడదాం దేవుళ్ళో. హల్లెలూయా. చివరిగా నా మాట, నువ్వు మీరు ఎప్పుడైతే ఆయన దయని గుర్తిస్తారో, ఆయన ప్రేమను గుర్తిస్తారో, ఆయన సంపూర్ణంగా విశ్వసిస్తారో, ఎలాంటి కొండలైనా సరే నేను ఎక్కగలను, ఎలాంటి ఇనప చెంకలైనా సరే నేను విరిచగలను, ఎలాంటి సమస్య అయినా సరే అది నన్ను దాటికిపోద్ది, నేను దాన్ని దాటికిపోతాను అనుకునే తీర్మానం తీసుకుంటారండి. అలా సొంత నిర్ణయాలు తీసుకొని అక్కడికి వెళ్ళాలని అనుకుంటావు, కానీ వెళ్ళలేవు. అది సొంతము లేదా అపవాది కల్పించిందో దేవుడి దగ్గర నుంచి వచ్చిందో నువ్వు కనిపెట్టాలంటే మోకరించి ప్రార్థించు. ప్రభా, ఇది నీ చిత్తం అయితే దీన్ని నువ్వు జరిగించు, లేకపోతే నా వద్ద నుంచి తొలగించు అని ఇలా ప్రార్థించు. నువ్వు దాన్ని చేయలేవు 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 అని పదే పచ్చాలు నీకు అనేక నోట్లు వినబడవచ్చు, నీ మనసు కనిపించవచ్చు. మోకరించి అడుగు, ప్రభా ఇది నువ్వు నాలో ఉంటే ఇది జరుగుతుంది, నువ్వు జరిగిస్తావు అని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. దేవుడి బలాన్ని నీవు గుర్తించు. ప్రతి దినము నీ నీ జీవితంలో ప్రతిదినము నీ జీవితంలో నూతన బలమే. నీ బ్రతుకు దినములంతా కూడా నూతన బలమే. ఆ నూతన బలం నీకు కావాలి అంటే ప్రభుత్వ సావాసం కలుగుండు. చెడి చెడిదంతా కూడా నీలోంచి పెరుగు పాడేసుకో. ప్రభువు మాత్రమే చోటు ఇచ్చుకొని చూడు. నీ జీవితం అంతా నూతన బలంతో సాగిపో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదినత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.